Hi, hello, welcome to our channel. నేను మీ సిరి. మన ఛానల్ ఒకసారి చూసి మిగిలిన కథలు కూడా చదవగలరని మనవి. ఇక కథలకు వెళ్ళిపోదాం. Priyasakhi part two hundred and thirty three. కళ్ళు తెరిచి ఒకసారి తండ్రి ముఖంలోకి చూసి మళ్ళీ కళ్ళు మూసుకున్నాడు బుజ్జిగాడు. అప్రయత్నంగా గగన్ పెదవులు విచ్చుకున్నాయి. గగన్, ధరణిని షిఫ్ట్ చేశారంట పదా అని మాలవిక చెప్పడంతో అందరూ అటువైపు కదిలారు. ధరణి ఇంకా మేల్కోలేదని డాక్టర్ చెప్పడంతో పెద్దవాళ్ళంతా బయట కూర్చున్నారు మహదానందం చెందుతూ. గగన్ లోపలికి వెళ్ళాడు. ధరణి తాత్కాలిక నిద్రలో ఉంది. ఇబ్బంది ఏమీ లేదని నర్స్ చెప్పడంతో అతనికి ఊరట కలిగింది. సార్, మేడం లేచిన తర్వాత ఫీడ్ చేయండి బాబుకి, అవసరమైతే పిలవండి అని నర్స్ వెళ్ళిపోయింది. చెదిరిన జుత్తు, అలసిన ముఖం, ఏడవడం వల్ల ఎర్రగా కందిపోయి ఉన్న ఆమె దగ్గరికి వెళ్ళి అలాగే బాబుని పట్టుకుని ముందుకు వంగి ధరణి పాపిట్లో ఉద్వేగంగా ముద్దు పెట్టుకున్నాడు. బాబుని నెమ్మదిగా ధరణి దగ్గర పడుకోబెట్టాడు. పక్కనే కుర్చీ వాళ్ళ వాళ్ళకి ఎదురుగా వేసుకుని కూర్చుని గడ్డం కింద చేతులు పెట్టుకుని కళ్ళార్పకుండా చూస్తున్నాడు అతను. నిద్రపోతున్న ఇద్దరిని ఎంత చూసుకున్నా అతనికి తనివి తీరడం లేదు. బాబు చేతి వేళ్ల మీద తాకి వేళ్ళు విడదీశాడు. బుజ్జిగాడు గబుక్కున గగన్ బొటన వేలిని గట్టిగా పిడికిలో బంధించాడు. అది చూసిన గగన్ పెదవుల మీద అప్రయత్నంగా నవ్వొచ్చేసింది. ముందుకు వంగి ఆ బుజ్జి చేతి మీద పెదవులు తాకించాడు. మరో అరగంట తర్వాత ధరణి నెమ్మదిగా కదిలింది. తన పక్కన ఉంది తన బాబు అని ఆమె మెదడు అప్పటికే చెప్పింది. భారంగా కళ్ళు తెరిచింది. ఎవరో తన ఎదురుగా ఉన్నారు. ఆమె కళ్ళు మూసుకుపోతూనే ఉన్నాయి. మళ్ళీ కళ్ళు మూసుకుని నెమ్మదిగా కళ్ళెత్తి చూసింది. గగన్ ముఖం ఆదుర్దాగా ఉంది. అతను కనిపించగానే ఆమె కళ్ళల్లో మెరుపున చప్పున వచ్చింది. చెయ్యెత్తి అతని చెంప మీద చేయి వేసింది. ఆమె చేతిని పట్టుకుని ఆమె చేతి వెనుక భాగం మీద ముద్దు పెట్టుకున్నాడు అతను. అతని కళ్ళల్లో సంతోషం చూసి ఆమె పెదవులు విడదీసింది. ముందుకు వంగి ఆమె పెదవుల మీద ముద్దు పెట్టుకున్నాడు. అతని సంతోషాన్ని వ్యక్తపరుస్తుంటే ఆమె కనులు చెమ్మగిల్లాయి. బాబూ అని డాక్టర్ అన్నట్టు వినిపించింది. తన బిడ్డని చూసుకోవాలనే ఆరాటంలో అతన్ని అడిగింది ధరణి. కళ్ళతోనే బాబుని చూపించాడు. ధరణి తల పక్కకి తిప్పి చూసింది. ఆమె పూర్తిగా తిరగలేకపోవడం గమనించి బాబుని తీసి ఆమె హృదయం మీద పడుకోబెట్టాడు. బాబు చుట్టూ రెండు చేతులు వేసి ముఖానికి దగ్గరగా తెచ్చుకుని బాబుని చూస్తూ చెంపల మీద ముద్దు పెట్టుకుంది. ఆమె కళ్ళు అప్రయత్నంగా మూసుకుపోతే ఆమె కళ్ళలో నుంచి కన్నీళ్లు కారిపోతున్నాయి. ఎంతో అపురూపమైన దాన్ని పట్టుకున్నట్టుగా బాబుని పట్టుకుని ఆమె సంతోషాన్ని వ్యక్తపరుస్తుంది కన్నీళ్ల రూపంలో.
ఏడ్చావంటే చస్తావు చిరాగ్గా అంటున్న అతని మాటలకి మనసారా నవ్వింది ధరణి. కన్నీళ్లతో నవ్వుతున్న ఆమెని అదోలా చూసి ధరణి మీద నుంచి పక్కన పడుకోబెట్టాడు. అప్పటికే పెద్దవాళ్ళంతా వచ్చి ధరణిని ఒకసారి చూసి వెళ్ళిపోయారు. Thank you అని మనస్ఫూర్తిగా చెప్తూ మరోసారి ధరణిని ముద్దు పెట్టుకున్నాడు. కర్చీఫ్ తీసి ఆమె ముఖమంతా తుడిచాడు. వడలిన పువ్వులా ఉంది ఆమె. ఆమె కళ్ళల్లో ఓ మెరుపు, ఆమె ముఖంలో ఏదో గర్వం. ధరణి చెయ్యి ఇంకా గగన్ చేతిలోనే ఉంది. నెమ్మదిగా ధరణి చేతులతో కాళ్ళతో తడుముతూ కేకలు వేస్తున్నాడు. ఫీడ్ చెయ్యి అని గగన్ అనగానే ధరణి బిక్కముఖం వేసింది. ఏంటి ఆ చూపు, ఫీడ్ చెయ్యి, నర్స్ ఆల్రెడీ చెప్పి వెళ్ళింది అని గగన్ అంటుంటే, నాకు తెలీదు, అత్తయ్యని పిలవండి, ఒకసారి అమ్మకి కాల్ చేసి రమ్మని చెప్పండి ఆమె లోగొంతుకతో అంది. సరే అంటూ అతను బయటికి వెళ్ళాడు. నెమ్మదిగా పక్కకు వరిగి బాబు తల మీద ముద్దు పెట్టుకుని అలాగే ఉండిపోయింది ధరణి. అలాగే చూస్తోంది. ముద్దుగా బొద్దుగా ఉన్న వాటిని తడుముతూ హృదయానికి హత్తుకుంది. అంత రాత్రి అని కూడా లేకుండా అందరూ వచ్చేశారు. మాలవిక వీక్షణని దీవెనని తిడుతోంది ఎక్కువ ఎత్తుకోవద్దనేసి. అత్తా, నీ మనవడేమి అరిగిపోడ్లే దీవెన చురక వేసింది. నోరు మూసుకోవే, మరీ పద్దాక ఎత్తుకుని ఉండకూడదు పిల్లల్ని కసిరింది మాలవిక. సృజన్ కూడా అప్పటికప్పుడు వచ్చేశాడు శ్రేష్టం తీసుకుని. అందరూ బాబు దగ్గర ఉంటే ధరణి దగ్గరికి వెళ్ళి చేతిని పట్టుకున్నాడు సృజన్. ఎలా ఉంది దరు అని అడిగాడు మృదువుగా ఆమె తల నిమురుతూ. బాగున్నట్టు తలాడించి చిన్నగా నవ్వింది. చెప్పాను కదా నాకు మేనల్లుడు పుడతాడని సృజన్ సంతోషమంతా బయటికి కనిపించేలా నవ్వుతూ చెప్పాడు. అవును, ఆయన కూడా అదే అన్నారు, నీలాగే అనిపించిందట అంది ధరణి. ఇప్పుడు కూడా మీ ఆయన భజనేనా అంటూ వీక్ష చేతుల్లో ఉన్న బాబుని అడిగి తీసుకున్నాడు సృజన్. అలాగే చూస్తుండిపోయాడు. బాబు కళ్ళు తెరిచి అలాగే చూస్తున్నాడు. అప్పటికే లేట్ అయిపోవడంతో ఒక్కొక్కరు ఇంటికి వెళ్ళి తర్వాత రమ్మని చెప్పింది మాలవిక. మిగిలిన వాళ్ళు హాస్పిటల్ నుంచి నిష్క్రమించారు. రాజేష్ అలా గగన్ బయట పక్కన కూర్చుంటే స్వాతి ధరణితో లోపల మాట్లాడుతోంది. మొత్తానికి ఫాదర్ అయిపోవురా అయిపోయావురా అంటూ గగన్ చేతిని ఊపేశాడు రాజేష్. ఈడియట్ అంటూ చేతిని చిరాగ్గా వెనక్కి లాక్కున్నాడు గగన్. ఇంకా తన బాబుని ముట్టుకున్న స్పర్శ తన చేతుల్లో అలాగే ఉంది అతనికి. నువ్వు ఎంత వద్దనుకున్నా నీ ఫేస్లో గ్లో కనిపిస్తుందిలే బాబు, ఏ మాటకు ఆ మాట, మీ వాడు నీలాగే ఉన్నాడు అని రాజేష్ నవ్వుతుంటే, దాచడానికి ఏం లేదు, I'm so happy అన్నాడు గగన్.
స్నేహితుడి సంతోషాన్ని చూస్తున్నాడు రాజేష్. ధరణికి మిస్క్యారేజ్ అయినప్పుడు గగన్ ఎంత ఫీల్ అయ్యాడో మాలవిక తర్వాత రాజేష్కే తెలుసు. ఇప్పుడు ఎంత సంతోషంగా ఉన్నాడో కూడా పోల్చుకుంటున్నాడు రాజేష్. డాడీ, మామిని తీసుకుని వెళ్ళండి, నేను మేనేజ్ చేస్తాను అన్నాడు గగన్. అక్కర్లేదు, నేను తర్వాత వస్తాను, కానీ మీరు వెళ్ళండి భర్తని చూసింది మాలవిక. నేనొక్కడిని ఇంటికి వెళ్ళి ఏం చేయను, నేను నా హీరోతో ఉంటాను అని ఉయ్యాల్లో పడుకుని ఉన్న బాబుని కాళ్ళని తాకుతూ చెప్తున్నాడు ప్రకాష్. సత్యనారాయణ, సుమతి కూడా అక్కడే ఉన్నారు. ధరణి అందరినీ నవ్వుతూ చూస్తుంది. తన కోసం ఎంతమంది. మరునాడు ధరణిని ఇంటికి తీసుకొచ్చారు. మాలవిక గుమ్మం దగ్గరే ఆపేసింది. సుమతి హారతిచ్చి లోపలికి రమ్మన్నట్టు తర్వాత ధరణి చుట్టూ చేయేసి లోపలికి తీసుకొచ్చాడు గగన్. బాబుని మాలవిక చేతుల్లోకి తీసుకుంటే ధరణి గగన్తో పాటు గదిలోకి వచ్చింది. ఇంకా నీరసంగా ఉన్న ఆమెను మంచం మీద కూర్చోబెట్టి మంచినీళ్లు అందించాడు. అవి తాగి వెనక్కి వాళ్ళనట్టు కూర్చుంది ధరణి. తలకి క్లోత్ కట్టి నడుముకి మరో బెల్ట్ కట్టింది సుమతి. వింతగా అనిపించింది గగన్కి. మాతృత్వం ఉట్టిపడుతోంది ఆమెలో. ఆమెకెదురుగా కూర్చుని మనసారా కౌగిలించుకున్నాడు. అతని భుజం దగ్గర గడ్డమానించి మనస్ఫూర్తిగా నవ్వుకుంది ధరణి. ఆమె చుట్టూ అతని చేతులు బిగుతుగా అల్లుకున్నాయి. భయపడ్డారా అని అడిగింది అతని వీపు మీద రెండు చేతులతో సవరిస్తూ. అన్నాడతను. నాకు కూడా చాలా భయం వేసింది. అసలు మిమ్మల్ని మళ్ళీ చూస్తాను అనుకోలేదు. కానీ మీ చేతిలో పెట్టేశా మీ కొడుకుని ధరణి నవ్వుకుంటూనే మాట్లాడింది. ఆమెను మరి కాస్త దగ్గరికి లాక్కున్నాడు గగన్. రోజులు కాస్త నెమ్మదిగా కాస్త వేగంగా ముందుకెళ్ళిపోతున్నాయి. ధరణికి కాస్త సాయంగా అక్కడే ఉండిపోయింది సుమతి. అక్కడ ఉండమని చెప్పినా ఉండలేక వెళ్ళిపోయాడు సత్యనారాయణ. బాబుకి ఉయ్యల్లో వేసి పేరు పెట్టాలి. ధరణి తెగ థింకింగ్. అది నెల రోజుల్లోపు పెట్టుకున్నారు. ధరణి ఫ్రెష్ అయి వచ్చేసరికి బాబు నిద్రపోతుంటే వేళ్ళని సున్నితంగా తన మునివేళ్లతో తాకుతూ అపురూపంగా బాబుని చూసుకుంటూ ముందుకు వంగి ఆ చిట్టి చేతి మీద ముద్దు పెట్టుకుంటుంటే ముద్దు పెట్టుకుంటూ కనిపించాడు గగన్. ఆ దృశ్యం ధరణికి కనసొంపుగా ఉంది. అది తన స్వప్నం. ఈరోజు ఆ స్వప్నం నిజమైంది. వాళ్ళిద్దరినీ అలా చూస్తుంటే ఆమె కనులు చెమ్మగిల్లాయి. అసలు అతనికి పిల్లలు ఇష్టమా లేదా అని భయపడింది. కానీ తనకంటే ప్రాణం పెట్టేసుకుంటాడని నెమ్మదిగా అర్థమవసాగింది ధరణికి. బాబు పుట్టిన దగ్గర నుంచి చూస్తోంది. ఆర్భాటం లేకుండా అవసరమైనవి కానిది అన్నీ తెప్పిస్తూ ఎటువంటి లోటు లేకుండా చూస్తున్నాడు. ఇక తన అత్తయ్య మావయ్య అయితే తనకు శ్రమ అనేది లేకుండా పగలంతా బాబును చూసుకుంటూ గడిపేస్తున్నారు.
వాడు పుట్టి ఇరవై రోజులు అవుతున్నా ఇంటి దగ్గర నుంచి మేనేజ్ చేస్తున్నాడు గగన్. అప్పుడప్పుడు అవసరమైతే ఓ గంట అరగంట ఆఫీస్కి వెళ్ళి వస్తున్నాడు. బుల్లి బాస్ కారణంగా కాస్త పని ఎక్కువే పడింది స్టాఫ్కి. ధరణి అతని మీదగా వంగి బాబుని చేతుల్లోకి తీసుకుంది. నెమ్మదిగా ఉయ్యల్లో వేస్తుంటే, ఇక్కడే పడుకోనివ్వు, మళ్ళీ ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నావు? గగన్ చిరాగ్గా చూశాడు. ధరణి మూతి తిప్పింది. నెమ్మదిగా ఆ మెత్తటి పరుపు మీద ఊయలలో బాబుని పడుకోబెట్టింది. బుద్ధిగా నిద్రపోతూ ఒక పక్కకి ఒత్తిగిల్లాడు. ధరణి తృప్తిగా చూసుకుంటూ ముందుకు వంగి బాబు చెంప మీద ముద్దు పెట్టుకుంది. బాబు చుట్టూ చేతులు తిప్పి మెటికలు విరిచింది. తన జడతో కూడా దిష్టి తీసింది. మరోసారి మనసారా చూసి నవ్వుకుని, కన్నా నా దిష్టే తగిలేలా ఉందిరా నీకు అనుకుంటూ నుదుటిని మీద ముద్దు పెట్టుకుని ఎంత చూసినా చూడాలి అనిపించే తన ముద్దుల కన్నయ్యని ఇంకా ఇంకా ఎక్కువ చూస్తూ దిష్టి తగులుతుందని భయం వేసి పక్కకు వచ్చింది ధరణి. ఆమె అడ్డు ఉండడంతో ఆమె ఏం చేసింది అతనికి కనిపించడం లేదు. దిష్టి తీయడం మాత్రమే కనిపించింది. చీర నుంచి మ్యాక్సీలోకి మారి అతని పక్కకు వచ్చింది. రెండు చేతులు తల కింద పెట్టుకుని ఆలోచిస్తూ కనిపించాడు గగన్. ఆమె నెమ్మదిగా అతని ఛాతీ మీద తల పెట్టుకుని అతని ముఖంలోకి చూసింది. ఏం ఆలోచిస్తున్నారు అని ఆమె అడగ్గా నథింగ్ అంటూ అతని చేతిని ఆమె చుట్టూ వేశాడు. మీరు ఎప్పుడు బయటపడ్డారులే అని గొణిగింది ధరణి. అయినా మీరు ఈ మధ్య నన్ను పట్టించుకోవడం లేదు అలకగా చూసింది ధరణి. అతని పెదవులు సన్నగా విచ్చుకున్నాయి. ఆమె భుజం మీద అతని చెయ్యి నెమ్మదిగా జోకొడుతుంది. అవునా, ఎందుకలా అనిపించిందో తెలుసుకోవచ్చా అని కళ్ళు దించి ఆమె ముఖంలోకి చూశాడు గగన్. ఏమో అనిపించింది మూతి ముడిచినట్టు పెట్టుకుంది ధరణి. ఆమె ముక్కు మీద ముద్దు పెట్టి మెల్లిగా ఆమె చెంపల మీదకి పెదవులు చేర్చాడు. అతని స్పర్శకి ఆమె కనులు అప్రయత్నంగా మూసుకుపోయాయి. అతని పెదవుల ప్రయాణం ఆమె పెదవుల మీదకి చేరింది. ఒక్కసారిగా ఆమె ఊపిరి భారమై చిగురుటాకులా వణికింది ధరణి. ఆమెకి సరికొత్త ఊపిరి రుచి చూపి నెమ్మదిగా వదిలి ఆమె జుట్టు సవరించాడతను. ఆమె నెమ్మదిగా కళ్ళు ఎత్తి చూసింది. బాబుకి ఏం పేరు పెట్టాలి, మీరేమైనా అనుకున్నారా మరి? ధరణి అడుగుతుంటే ఆమె జుత్తులోకి నెమ్మదిగా వేళ్ళు పొనిచ్చి నిమురుతున్నాడు గగన్. నీ ఇష్టం, చాయిస్ నీదే. అతని మాటలకి ఆమె కళ్ళు వెడల్పోయాయి. నేనా? నాకేం తెలీదు ఆమె కంగారుగా చెప్పేసింది. చెప్పాను కదా నీ ఇష్టమని, నువ్వు ఏది పెట్టినా నాకు ఓకే. ఆమె గడ్డం మీద ముద్దు పెట్టుకున్నాడు అతను.
ఆమె చెంపకి పెదవులు ఆనించి కళ్ళు మూసుకున్నాడు. అలా అంటే ఎలా, మీరే చెప్పండి అని అతని గడ్డం పట్టి ఊపేసింది ధరణి. చెప్పాను కదా నీ ఇష్టమని, విసిగించుకో. అతడు మళ్ళీ కళ్ళు మూసుకున్నాడు. పేరు పెట్టే ముందు వరకు మీకు కూడా చెప్పను చూడండి, ధరణి ఉక్రోషంగా అంది. All the very best. ఆ మాటకి ఇంకా కోపంగా చూసింది అతన్ని. అతను పట్టించుకోనట్టే ఉన్నాడు. ధరణికి మహేశ్వరి పేరుతో కలిపి పెట్టుకోవాలని ఆశగా ఉంది. తను పెట్టాలి అన్న ఉద్దేశం వద్దనే వాళ్ళు ఎవరూ లేరు. గగన్ పేరు కంటే ఇంకా అందమైన పేరు కావాలి. అలాంటి పేరు ఏముంది? ఆమె చిట్టి బుర్రని కష్టపెట్టి ఇంకో గంట పడుకోకుండానే ఊయలలో బుజ్జిగాడు లేచి కేరుమన్నాడు. ధరణి ఉలిక్కిపడి చూసింది. చిన్న శబ్దానికే మెలకువ వచ్చే గగన్ ఆటోమేటిక్గా మేలుకోవాల్సి వచ్చింది. ఊయల తనకు దగ్గరగా ఉండడంతో వెంటనే దిగి బాబుని చేతుల్లోకి తీసుకున్నాడు. నోట్లో వేలు పెట్టుకుని ఏడుస్తుంటే ఆకలికి అని అర్థమై అప్పటికే లేచి కూర్చున్న ధరణి ఒడిలో పెట్టాడు బాబుని. అతని కేరింగ్కి మురిసిపోతూ బాబుని తీసుకుని ఫీడ్ చేసింది ధరణి. బాబు పాలు తాగిన తర్వాత భుజం మీద వేసుకున్నాడు గగన్. గడ్డం కింద చేతిని పెట్టుకుని వాళ్ళిద్దరినీ చూసి ఇక చాలు పడుకోబెట్టండి అంది ధరణి. నెమ్మదిగా వాడు బుజ్జి పరుపు మీద వేసి చెరోవైపు పడుకున్నాడు. పగలు పడుకోవడం వల్ల ధరణికి నిద్ర పట్టలేదు. గగన్ కాసేపటికి నిద్రలోకి జారుకున్నాడు. ముద్దుగా ఉన్న తన కొడుక్కి ఒక చిరుముద్దు ఇచ్చి ఇంకా ముద్దొస్తున్న తన పతికి చెంపకి మరో ముద్దు ఇచ్చి యథావిధిగా పడుకుంది ధరణి. కథ కొనసాగుతోంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మరిన్ని videos కోసం మన ఛానల్ని subscribe చేసుకోవడం మర్చిపోకండి. Siri Audio Stories అనే ఛానల్తో పాటు మనకి సిరి డైరీస్ అనే మరో ఛానల్ కూడా ఉందండి. ఒకసారి అది కూడా విజిట్ చేయండి. Thank you for watching this video. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం.